ఇది చూడండి, దీన్ని కొండపిండి ఆకుతెలగపిండి ఆకు, లేదంటే పాషాణ భేది అని అంటారు. మాకైతే ఈ మొక్కలు ఎక్కడంటే అక్కడ మొలిసిపోతాయండి. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే కొండలను కూడా పిండి చేయగలిగే శక్తి ఉన్న ఆకు అన్నమాట. దీన్ని పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పొడిలా కూడా చేసుకోవచ్చు. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. దీన్ని గుర్తించలేకపోతే, ఇది ఫ్లవర్ చిన్నగా ఉంటుందండి, పువ్వులు ఇలాంటి చిన్న చిన్న పువ్వులు ఉంటాయి. మాకు ప్రతి కుండీలో ఒక మొక్క మొలుస్తుందండి ఇది. చూడండి, ఇలా చిన్న ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట, తెల్లగా. చూడండి, ఇలా ఉంటాయన్నమాట. ఇది కిడ్నీలో స్టోన్స్ని కరిగించేస్తుంది. కిడ్నీలోనే కాదండి, మనకి బాడీలో ఎక్కడ చెడు ఉన్నా కానీ కరిగించేస్తుంది అనమాట. పాషాణం అంటే మన మీ గుండె పాషాణం అయిపోయింది ఏంట్రా అని తిడతారు కదా, అంటే గట్టి పడిపోయింది అనమాట, రాయిలా అయిపోయింది అనమాట. ఆ రాయిని కరిగించేస్తుంది అనమాట. చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, అందరూ తినచ్చు. అంటే గుండెలో కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళే కాదండి, లేని వాళ్ళు కూడా తినచ్చు. అంటే రావు, ఇంకా ఆ స్టోన్స్ రాకుండా ఉంటాయన్నమాట. చూసారు కదండి ఆకుని, చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. మనకి మన పెరట్లోనే దొరికే ఆరోగ్యకరమైన ఆహారం అన్నమాట. ఓకేనండి, thank you.